వాళ్ళకి 2వ తారీఖు ఉంటుండే సేవ. 2వ తారీఖు ఉదయాన్నే వచ్చి రాత్రి దాకా భజన చేసి పోతుండే. కానీ ఇప్పుడు ఆ విధంగా రావటం లేదు. ఏదో ముగ్గురు నలుగురు వస్తున్నారనమాట. అంటే ఏమవుతుంది? మాయ. మాయ అనేది చాలా గొప్పగా ఉన్నదని చెప్పాం కదా. మాయ అంటే ఎవరు? పార్వతీదేవి మాయ, సదాశివుడే దేవి. ఏనైనా ఆ మాయ అనేది ఎప్పుడు కూడా ఏమవుతుందంటే మనల్ని అందరినీ కూడా రకరకాలుగా రకరకాలుగా ఆ మాయలోకి నెట్టు. ఇప్పుడు మా బసన్న మాస్టర్ చెప్పా కదా, కోడలు ఫోన్ చేస్తుంది. కోడలు ఫోన్ చేస్తుందంటే మాయనే ఆ విధంగా చేపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, అక్కడ ఒకటి జరుగుతుంది, ఇక్కడ ఇంతే దూరంలోనే అక్కడ మాయ జరుగుతుంది కదా, ఇక్కడ ఒక జ్ఞానం జరుగుతుంది. అంటే తేడా అనేది ఇదంతా భగవంతుడు లీలే, మనం ఏం లేదు, అంత భగవంతుడు. అమ్మ అంటుంటాడు, ఈ భగవంతుడికి పని లేక ఈ సృష్టి చేసి మనుషులంతా ఆడిస్తూ ఉన్నాడు నాయన. ఏది ఏం లేదు, చూస్తే ఏది ఏం లేదు, భగవంతుడి ఆట, ఆ పరమాత్మ యొక్క ఆట ఇట్లా ఉన్నది నాయన అని చెప్పి అమ్మోళ్ళు అంటుంటారు. ఈ మాయని ఏం చేస్తుంది? కిందికి మీదికి చేస్తుంది, భక్తిని చేస్తుంది, అది భక్తి మీద పడేస్తుంది. మళ్ళీ భక్తి అంతా ఆయన అంత ఆకాశ మార్గానికి చేరుకోబోయేది ఆ నుంచి కూడా పడేస్తుంది మాయ. ఆకాశ మార్గంలోకి వెళ్ళిపోతే కూడా, నక్షత్ర మండలంలోకి వెళ్ళిపోతే కూడా ఆ నుంచి కూడా కింద పడేస్తుంది అన్నమాట మాయ. పడేసి ఇక్కడ అప్పుడే నువ్వు అక్కడ పోతావా, నక్షత్ర మండలం పోతా, ఇక్కడ తిరుగు నువ్వు అని మళ్ళీ ఇంత బలమై ఉన్నది. అందుకనే శివుడు పార్వతి వాళ్ళిద్దరు సమానమైన బలం. ఆయన ఈయన ఉండదు, మళ్ళీ ఈయన ఇచ్చి ఆమె ఉండదు, ఆ విధంగా ఉన్నది అనమాట. అందుకనే మనం ఆ యొక్క భగవంతుడిని మనము సదా భగవంతుని యొక్క ధ్యానము ధ్యాస వల్లనే మనకి మాయ అనేది వస్తుంది. ఇప్పుడు బసంత్ మాస్టర్ తన కోడల్ని ఇక్కడ అప్పుడప్పుడు ఇక్కడ తీసుకొస్తుంటే ఆ మాయ పోతుంది. అంతే. ఎంతసేపు ఫోన్ చేస్తే ఏమవుతుంది? అది యొక్క గురువు యొక్క కృప వల్లనే మాయ పోతుంది. కానీ మనం ఏం ప్రయత్నం చేస్తే అది ఎప్పుడు కూడా ఏమవుతుంది? లేపుతూనే ఉంటుంది మనస్సు. మనస్సే అంతటి కారణం. ఆ మనస్సు అనేది నిర్లిప్త అయిపోయింది అనుకో, ఆ మనస్సు అనేది కట్టడి అయిపోయింది అనుకో, మనం కూడా శివుడే అంటారా? మనం కూడా శివుడే అంటే ఆ శివుడికి ఈ శివుడికి ఏం తేడా లేదు, అందరిలో శివుడు సమానంగా ఉన్నాడు. కానీ ఉండవలసింది ఏంటంటే ఆ మనస్సు అనేది చంచలం అయిపోతే అది పార్వతీదేవి అవుతుంది. ఆ మనస్సు అనేది స్థిరమై ఉంటే అది సదాశివుడు. కావున మనమంతా జాగ్రత్తగా ఉండటానికి సదా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోండి ఆయన అని అమ్మగారు.